Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి కొంత ఊరట లభించింది అని కూడా చెప్పుకోవచ్చు సుప్రీం కోర్టు నుంచి కూడా. అది ఎందుకు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక సుప్రీంకోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దుకు సంబంధించి కేసులు ట్రయల్ విచారణ కూడా ధర్మాసనం మార్పు చేయాలని కూడా కోరుతూ ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన పిటిషన్ పైన కూడా సుప్రీంకోర్టు రిజిస్ట్రీ నిర్ణయం తీసుకుంది కూడా. గతంలో విచారించినటువంటి జస్టిస్ అభయ్ ఎస్ ఓకా అలాగే జస్టిస్ పంకజ్ మిత్తల్ ధర్మాసనం నుంచి కూడా జస్టిస్ బివి నాగరత్నం అలాగే జస్టిస్ సతీష్ చంద్రశర్మ ధర్మాసనానికి కూడా రిజిస్ట్రీ మార్చేసింది. ఇటువంటి నేపథ్యంలో కూడా జస్టిస్ బివి నాగరత్నం అలాగే జస్టిస్ సతీష్ చంద్ర శర్మ ధర్మాసనం ముందు కూడా రఘురామ అలాగే జగన్ సిబిఐ తరపు న్యాయవాదులు కూడా వాదనలు కూడా జరిగాయి. గత పన్నెండేళ్ళుగా ట్రయల్ ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేదని, ఒక్క డిశ్చార్జ్ అప్లికేషన్ కూడా ఇక్కడ డిస్పోజ్ చేయలేదని కూడా రఘురామ తరపు న్యాయవాది బాలాజీ సుబ్రహ్మణ్యం కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ వ్యవహారంలో సిబిఐ కావచ్చు నిందితులకు కుమ్మక్కయ్యారని కూడా పేర్కొన్నారు. ఆయన డిశ్చార్జ్ పిటిషన్ పైన కూడా వాదనలు కూడా విని వాటిపైన ఎలాంటి నిర్ణయం కూడా వెలువరించకుండానే ఐదుగురు జడ్జిలు కూడా బదిలీ అయ్యారని కూడా తెలియజేశారు. ఒక్క డిశ్చార్జ్ అప్లికేషన్ పైన కూడా తుది నిర్ణయం వెలువడకుండా బదిలీలు అవ్వడంతో కుట్రకోణం దాగి ఉందనేసి కూడా తెలియజేశారు. ఆ ఉద్దేశంతోనే తాము ట్రయల్ బదిలీ చేయాలని కోరుతూ కూడా పిటిషన్ దాఖలు చేశామని కూడా పేర్కొన్నారు. బదిలీ సాధ్యం కాదని సుప్రీంకోర్టు గత విచారణలోనే చెప్పిందని, తాము ఇప్పటికీ కేసు మానిటరింగ్ పూర్తి స్థాయిలో కూడా జరగాలని కోరుకుంటున్నామని కూడా తెలియజేశారు. అయితే ఇక్కడ సిబిఐ కేసు వివరాలకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే ప్రస్తుతం పరిస్థితిని కూడా వివరిస్తూ కూడా సిబిఐ అఫిడవిట్ దాఖలు చేసేందుకు కూడా దర్యాప్తు సంస్థ తరపున కూడా న్యాయవాదులు కూడా పేర్కొన్నారు. ఈ కేసును హైకోర్టు మానిటరింగ్ చేస్తుందని, ఇంకా కేసు అక్కడే పెండింగ్లో ఉందని కూడా జగన్ తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి తెలిపారు. గత పదేళ్ళుగా జగన్ బెయిల్ పైన ఉన్నారని సుప్రీంకోర్టు హైకోర్టు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చిన ట్రయల్లో జాప్యం కొనసాగుతూనే ఉందని కూడా రఘురామ తరపు న్యాయవాది పేర్కొన్నారు. ఈ కేసులో వాదనలు వినిపించేందుకు కూడా కొంత సమయం కావాలని కూడా సిబిఐ తరపు న్యాయవాది కూడా కోరారు. అదనపు సొసైటీ అంటే సొసైటల్ జనరల్ అయినటువంటి ఏఎస్జి మరో కేసులో వాదనలు కూడా వినిపించేందుకు కూడా వాయిదా వేయాలని కూడా విజ్ఞప్తి కోరారు. దీనిపైన చర్చకు అంటే వచ్చే సోమవారం కూడా విచారణ చేపడతామని కూడా జస్టిస్ బివి నాగరత్నం అలాగే జస్టిస్ సతీష్ చంద్ర శర్మ సతీష్ చంద్ర శర్మ ధర్మాసనం కూడా తెలిసేసి తెలిపింది. అయితే సోమవారం వరకు కూడా జగన్కి ఈ కేసుకు సంబంధించి బెయిలు రద్దుకు సంబంధించి కావచ్చు, ఆయన పైన ఉన్నటువంటి కేసులకు సంబంధించి జాప్యాన్ని కూడా కొంత వేగవంతం చేయాలని కూడా కోరినటువంటి రఘురామకృష్ణరాజుకు ఇక్కడ కొంత బ్రేక్ పడినట్టుగా చెప్పుకోవచ్చు. ఇది కొంత జగన్కు కొంత ఊరటగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఆయన విదేశాల్లో కుమార్తె దగ్గరికి వెళ్ళున్నారు కాబట్టి ఆయన వచ్చేలోపు ఈ కేసుకు సంబంధించి ఏమైనా తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉందా? మరి జగన్కి ఇక్కడ బెయిల్ రద్దు చేసేటువంటి అవకాశం ఉందా? లేకపోతే రానున్న రోజుల్లో ఈ కేసును ఇంకా పొడిగిస్తూ ఇంకా మరికొన్ని రోజులు ఆయన బెయిల్ పైన ఉండేటువంటి అవకాశం ఉందా? దీనికి సంబంధించి ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనే దానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని తప్పనిసరిగా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.